కావాలంటే మన ములుగు ప్రాంత బిడ్డలందరూ కూడా ఈరోజు మరి పనిచేస్తున్నటువంటి అధికారులకు కానీ మరి మనకు కానీ మీ అందరి యొక్క సహాయ సహకారాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. ఖచ్చితంగా మీడియా ఇప్పటికీ ముప్పై కోట్లతోటి టౌన్లో కూడా సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏర్పాటు చేయడం కోసము అంచనాలతో మన దగ్గర రావడం జరిగింది. తొందరలోనే మిగతా గల్లీ గల్లీలలో అదేవిధంగా డ్రైనేజీలు కానీ సీసీ రోడ్లు కానీ చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు మనకి ఇక్కడ హాస్పిటల్ ఎదురుగా బండారుపల్లి రోడ్డు మరి ఆరు కోట్లతోటి డ్రైనేజ్ సిక్స్ లైన్స్ రోడ్స్గా కూడా చేయబోతున్నాం. అందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. ముప్పై కోట్లతోటి రాయనగూడెం రోడ్డు కూడా డబల్ రోడ్డు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే కాలంలో మరి మన ప్రాంతంలో పెద్ద ఎత్తున టూరిస్టులను మరి రప్పి అంటే అట్రాక్ట్ చేయడం కోసం ఇది టూరిజం ప్రాంతం కాబట్టి రామప్ప కానీ, లక్నవరం కానీ, Sammakka Saralamma, Bogatha water falls, national highway ఇవన్నింటిని దృష్టిలో పెట్టుకొని మరికొన్ని నిధులను కూడా ఈ ప్రాంతానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి తీసుకొచ్చి ఎంపీ గారు, ఎమ్మెల్యేగా నేను, స్థానిక కలెక్టర్ గారు కూడా వారికి ఉండేటువంటి మరి సిఎస్ఆర్ ఫండ్స్ కానీ గ్రామాల అభివృద్ధి కోసం వివిధ రకాల కార్పొరేషన్ కార్పొరేట్ కంపెనీలను కూడా మన ప్రాంతాన్ని దత్తత తీసుకోమని కూడా కొన్ని కోరడం జరిగింది. అట్లా కూడా కొంతమంది ముందుకు వస్తున్నారు. కాబట్టి అందరి యొక్క సహకారంతో మన వెనుకబడినటువంటి ములుగును అభివృద్ధి చేసుకోవడంలో మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలని పేరు పేరున కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా సెంట్రల్ ట్రైబల్ సెంట్రల్ యూనివర్సిటీ కూడా తొందరలోనే వర్క్ మొదలు పెట్టబోతున్నాం. ఇప్పటికే అంటే క్లాస్ స్టార్ట్ కావడం కోసం కూడా పదేళ్ల తర్వాత ఈసారి క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి ట్రైబల్ యూనివర్సిటీలో. మెడికల్ కాలేజ్ కూడా అది వాస్తవానికి గతంలో జీవో మాత్రమే ఉండే, ఒక్క పని కూడా లేకుంటే మరి ఇప్పుడున్నటువంటి కలెక్టర్ గారు కానీ, మెడికల్ మినిస్టర్, హెల్త్ మినిస్టర్ గారు, ఇటు మేము ముఖ్యమంత్రి గారు అందరి యొక్క చొరవతోటి అది స్పీడ్గా ఈ రద్దు కాకుండా కాపాడుకోగలిగినాం. ఇప్పుడు మనము దాన్ని కొనసాగిస్తున్నాం. అట్లనే నర్సింగ్ కాలేజ్ కూడా మనకు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇంకా కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ కంపెనీస్ కూడా తీసుకొచ్చి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కాంక్షిస్తా ఉన్నాం. అదే విధంగా మన రోడ్డు కూడా నేషనల్ హైవే కోసం కూడా బ్రిడ్జి, లో లెవెల్ బ్రిడ్జిలు, అదేవిధంగా డిస్టర్బ్ ఉన్న బ్రిడ్జిలని కూడా కటాక్షపురం కాడ నుంచి మరి అటు వాజేడు వెంకటాపురం వరకు నాలుగు వందల కోట్లతోటి నేషనల్ హైవే కూడా నిధులు తీసుకొచ్చుకోవడం జరిగింది. రాబోయే కాలంలో స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, మరి గ్రామీణ ప్రాంత రోడ్లు కానీ ఇవన్నీ ఈ అమ్మాయి
భార్య
ఈమె కొడుకు ఎక్కడ ఈ వాగు కాడనేనా?
ఇక్కడ మీరు పోయిన సార్.
ఎంతమంది పిల్లలు? కొడుకు
ఏమో కొడుకు, పెద్ద కొడుకు, చిన్న కొడుకు.
అమ్మ.
వీళ్ళు మీద అందరు ఇళ్ళనే ఉంటారు.
ఉమ్. లేదు, ఇది వీళ్ళదే.
మూడు అడుగులు ఎత్తులో కొలువుగా వినాయకుడు ఇక్కడ ఉత్సవమూర్తిగా దర్శనమిస్తారు.
ఓకే, సపరేట్ ఉంటారు.
తల్లిదండ్రులు ఇల్లు అక్కడ హాస్టల్ పక్కనే.
తొండం కుడిచేయి వైపు తిరిగి ఉంటుంది.
ఈయన ఎవరు చేశారు?
ఈ ఆలయంలో దర్శనం చేయాలంటే ఐదు స్తంభాలు నడవాల్సి ఉంటుంది.
దగ్గర మా దాంట్లో వచ్చింది, మేము ఇచ్చేసినాం. నేను ఇచ్చిన ఐదు కోట్లు ఇచ్చిన పంచాయతీ రాదు.
సకల జీవులను అంటే జంతువులు, పక్షులు, మొక్కలు ఇలా ప్రకృతి సమస్తాన్ని దైవం కనిపిస్తున్నట్లు అనుభూతి చేస్తారు.
ఐదు కోట్లు అది మీదా మాదా? మాదా కాదు, శాఖ మాది.
పాము, తేలు, పాము, కుక్క అని బెదిరించకుండా ప్రతి జీవిని దైవంగా భావించాలని అంటారు.
దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం పితామగ్వస్తేశానః హిరణ్యో ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంత
దేవుడు ఉనికి ప్రశ్న తలెత్తే ప్రతిసారి నేను ఉన్నా అంటూ ప్రకృతిలో అనేక వింతలు, విశేషాలు దర్శనమిస్తూనే ఉంటాయి. అల్లం, ఉప్పల్, క్యారెట్
కొంచెం మీరు వెనక పోతే పాపం
ఇంద్రస్యాగ్నిరాజ్యం
వంటి అనేక వస్తువులు విఘ్నాల
అందరు కావాలి.
ఇక మీరు అందరూ వెనక జరగండి కొంచెం ప్లీజ్, ఒక మీడియా వాళ్ళకి కొంచెం.
తొలగింపును, వినాయకుడి వద్ద దీవించి వరప్రసాదాలు భక్తులను అలరిస్తున్నాయి.
మీది కూడా ముప్పై కోట్లు. అందరికీ పత్రికా మీడియా సోదరులకు అందరికీ ఇంకా కాలువపల్లి దగ్గర ఒక అతను మరి ఆ ఊరు దగ్గర ఉన్నటువంటి గుంతలో వాగులో ఆ, ఆ, చనిపోవడం జరిగింది.
విఘ్నేశ్వరుడి ఆశీర్వాదంతో విఘ్నాలను దూరమై మీకు శుభములు చేకూరాలని ఆశిస్తూ మరిన్ని ప్రేక్షకులు.
వారి ముగ్గురికి కూడా ఐదైదు లక్షలు చొప్పున.